హాయ్ ఫ్రెండ్స్, నా పేరు ఆది. ఈ వీడియో ఏంటంటే ఓటింగ్ రిజల్ట్స్ గురించి మాట్లాడదాం. ఇంత ఎర్లీగా ఓటింగ్ రిజల్ట్స్ గురించి మాట్లాడాల్సి వస్తుందని అనుకోలేదు. యాక్చువల్గా ఏంటంటే ఆల్రెడీ ఇందాక కూడా ప్రోమో వచ్చింది, నాకు సార్ కూడా చెప్పారు. ఈ వీడియో కొంచెం లెంత్ తక్కువ ఉండడానికి ట్రై చేస్తాను, కానీ చాలా ఫుల్ ఫ్లెడ్జ్డ్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది, అనాలిసిస్ ఉంటుంది, వైల్డ్ కార్డ్స్ రిలేటెడ్గా మాట్లాడతాను. ఈ వీక్లో ఉండబోయే ట్విస్ట్లు అంటే ఇప్పుడు బిగ్ బాస్ టీమే డిసైడ్ అయ్యి ఉండదు 100% ఇదే చేద్దామని. అలాంటిది మనకి ఎలా 100% తెలియదు కదా. లాస్ట్ వీక్ నేనేం చెప్పాను, మణికంఠ సీక్రెట్ రూమ్లో ఉండే ఛాన్సెస్ are high అన్న. తర్వాత సోనియా గారు కూడా సీక్రెట్ రూమ్లో ఉండే ఛాన్సెస్ are high అన్న. కానీ అక్కడ ఏం జరిగింది, సీక్రెట్ రూమ్ కోసం వాళ్ళు ట్రై చేశారు, ఓటింగ్ ఒకరు తక్కువ వచ్చింది, ఇంకొకరినేమో ఆ క్రాస్ మార్కులు పెట్టి లాస్ట్ దాకా తీసుకొని వచ్చి ఎవరిని సెలెక్ట్ చేస్తారని హౌస్ మేట్ చేతికే ఇచ్చారు. అదే రోజు ఓటింగ్ తక్కువ వచ్చిన సోనియా గారినే పంపించాలని వాళ్ళు డిసైడ్ అవ్వకుండా ఉండుంటే మణికంఠ సీక్రెట్ రూమ్లోకి వెళ్ళాడు, ఎలిమినేట్ అయినట్టుగా చూపించి. అదే రోజు ఎలిమినేట్ అయినట్టుగా చూపించి సీక్రెట్ రూమ్కి మణికంఠని ఓటింగ్ తక్కువ వచ్చింది కాబట్టి సోనియా గారిని ఎలిమినేట్ చేసి పంపించిన వాళ్ళు. అది సీక్రెట్ రూమ్ అక్కడితో సక్సెస్ అయి ఉంటుంది. కానీ అందుకని మీరు గమనిస్తే ఆ రోజు స్ట్రెస్ చేసి నాగార్జున సారు, మీరు 0 ఎవరికైతే ఇచ్చారో ఆ 0 ఇచ్చిన పర్సన్, జనాల్లో ఓట్లు తక్కువ వచ్చిన పర్సన్ ఇప్పుడు లాస్ట్ 2లో ఉన్నారు. ఇది వాళ్ళు లోపల ఉన్న naga manikanta అండ్ సోనియా మిమ్మల్ని చూడలేరు, కానీ మిమ్మల్ని జనాలు అబ్జర్వ్ చేస్తున్నారనే పాయింట్ గుర్తు చేసింది ఏం తెలుసా, ఇప్పుడు మీరు 0 ఇచ్చారు ఒక పర్సన్కి, 0 ఇచ్చిన పర్సన్నే వెయ్యాలా, 0 ఇచ్చిన పర్సన్నే పంపించాలి, చూసుకోండి జనాలు గమనిస్తున్నారు అన్న సెన్స్లో గుర్తు చేశారు. కానీ వాళ్ళు అయినా కూడా సోనియా గారు అక్కడ ఉండబట్టి, ఆదిత్య గారు ఉండుంటే సోనియా ఆదిత్య గారు ఉండున్నా కూడా ఆదిత్య గారిని సేవ్ చేసి మణికంఠని పంపించేవాళ్ళు. అప్పుడు మణికంఠ సీక్రెట్ రూమ్లోకి వెళ్ళేవాడు. కానీ సోనియా గారు అంటే వాళ్ళకి పడకపోవడం వల్ల అలా జరిగింది. సో మళ్ళీ వెంటనే మీరు గమనిస్తే అదే రోజు శనివారం ఆదివారం ఎపిసోడ్స్, అరే వరి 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 ఈ గోలరా నాయనయ్య, ఈ స్క్రీన్ రికార్డర్ గోళ. శనివారం ఆదివారం ఒకే రోజు జరుగుతుంది షూటింగ్. ఈ వీడియో మంచి అనాలిసిసే ఉంటుంది. దాంతోపాటుగా ఓటింగ్లో ఇప్పుడు నిఖిలు నబీల్ పరిస్థితి ఏంటి, ఎవరు టాప్లో ఉన్నారనేది క్లియర్గా చెప్పేస్తాను. అండ్ లీస్ట్లో ఎవరున్నారు, మిడ్ వీక్ ఎలిమినేషన్ జరిగితే ఎవరు ఉంటారు, అవన్నీ క్లారిటీగా మాట్లాడుకుందాం. సో శనివారం ఆదివారం ఒకే రోజు షూటింగ్ జరుగుతుంది కదా. సో శనివారం ఆదివారం జరిగినప్పుడు మీరు గమనిస్తే ఆ రోజు వీళ్ళు సీక్రెట్ రూమ్ కోసం ట్రై చేసినట్టు మనకు అర్థమవుతుంది. దాంతోపాటుగా అదే రోజు సాయంత్రం నాగ్ సార్ చేత నాగ్ సార్ ఎపిసోడ్ ఎండింగ్లో ఆదివారం అంటే శనివారం జరిగే షూటింగ్లో అదే షూటింగ్లోనే ఒక 3 అవర్స్ తర్వాత సండే షూటింగ్ జరిగిపోయిన తర్వాత నాగ్ సార్ చెప్పారు మనకి ఎపిసోడ్లో ఏమొచ్చింది, ఈసారి మిడ్ వీక్ ఎలిమినేషన్ ఉండబోతుంది కాబట్టి మీ ఫేవరెట్ contestants కి మీరు ఓట్లు వేసుకోండి అని. ఇది ఎన్ని రకాలుగా ఉపయోగపడుతుంది చెప్పంటారా? వాళ్ళ ప్లాన్ ప్రకారం ఒకటి, ఆడియన్స్ చూసే వాళ్ళని షో మీద ఇంట్రెస్ట్ పెంచడం, that wild cards వస్తున్నాయి అనేది రిపీటెడ్గా జనాలలోకి తీసుకెళ్ళడం. మూడోది, ఆ జనాలు ఓట్లు వేయడం ద్వారా హాట్స్టార్ యాప్ లాగిన్ అవ్వడం, హాట్స్టార్ యాప్లోకి వెళ్ళడం, సో వాళ్ళకి కనెక్ట్ అవ్వడం, ఆడియన్స్ కనెక్ట్ అవ్వడం. ఈ వీక్ ఆ 2-3 డేస్ మిడ్ వీక్ అనేసి కొత్త వాళ్ళని కూడా రిక్వెస్ట్ చేసి వాళ్ళకి వీళ్ళకి అని ఫ్రెండ్స్కి చెప్పుకుంటా, ఫ్యామిలీ మెంబర్స్కి చెప్పుకుంటా వేరే వాళ్ళని అలవాటు చేస్తాం షోకి. సో ఓటేసిన వాళ్ళు ఏం చేస్తారు, మనం ఓటేసిన వాడు ఉన్నాడా లేదా షోలో అని మళ్ళీ చూస్తారు, లేదా మనం ఓటేసిన వాడు అతను బాగా ఆడుతున్నాడా లేదా అని చూస్తారు. సో అన్ని రకాలుగా కొత్త ఆడియన్స్ షో కనెక్ట్ అవుతారు దీనివల్ల. దాంతోపాటుగా మిడ్ వీక్ ఎలిమినేషన్ నిజంగా జరిగితే షోకి హైప్ వస్తుంది. దాంతోపాటుగా మిడ్ వీక్ ఎలిమినేషన్ జరగకపోయినా సీక్రెట్ రూమ్ పెట్టినా షోకి హైప్ వస్తుంది. సో ఎటు తిరిగి ఈ వీక్ సెన్సేషన్ కాబోతుంది, మంచి థ్రిల్లింగ్గా ఉండబోతుంది. వేరే యాంగిల్స్ ఏమేమి ఉండొచ్చు, మిడ్ వీక్ ఎలిమినేషన్ ఉంటుందా, సీక్రెట్ రూమ్ ఉంటుందా, ఉంటే మిడ్ వీక్ ఎలిమినేషన్ ఎవరు, సీక్రెట్ రూమ్ అంటే సీక్రెట్ రూమ్ ఎవరు, అండ్ ఈ వీక్లో డబుల్ ఎలిమినేషన్ ఉంటే వీకెండ్లో ఎవరు ఉంటారు, అండ్ వైల్డ్ కార్డ్స్ వచ్చే టైంకి హౌస్లో ఏం జరగబోతుంది, వీటన్నిటి గురించి ఈ వీడియో చెప్పబోతున్నాను. దయచేసి ఈ వీడియో నచ్చితే మీకు కూడా ఇలాగే అనిపించింది అని అనిపిస్తే బాగుందిరా ఉడాల్ నీ అనాలిసిస్, ఉడాల్ అనాలిసిస్ అనేసి కామెంట్ చేయండి. క్లియర్గా వింటేనే అర్థమవుద్ది. సో ఇప్పుడు <coughs> మిడ్ వీక్ గురించి మాట్లాడదాం. ఒకవేళ వీళ్ళు చెప్పినట్టుగా, వీళ్ళు అనౌన్స్ చేసినట్టుగా మిడ్ వీక్ ఎలిమినేషన్ జరిగితే ఏమవుద్ది? Simple process. Mid week elimination పెడితే సోమవారం నైట్ నుంచి స్టార్ట్ అయింది ఓటింగు, ఓకేనా? సోమవారం నైటు, మంగళవారం, బుధవారం 3 రోజులు. బుధవారం కూడా నైట్ టైం దాకా చూస్తారు వాళ్ళు. సో బుధవారం నైటు మనకి టెలికాస్ట్ చేసేసరికి గురువారం నైట్ ఎపిసోడ్లో టెలికాస్ట్ అవుతుంది. అక్కడైతే లైవ్లో బుధవారం నైటు అర్ధరాత్రి కానీ ఏదో ఒక టైంలో ఈ ఓటింగ్ అనేది చెక్ చేసి 12 టైంకి, సో ఆ టైంకి ఎవరైతే లిస్ట్లో ఉంటారో ఆ పర్సన్ని డైరెక్ట్గా అనేసి ఏదో ఒక అలారం వేసి కుక్కల సౌండ్, బార్కింగ్ సౌండ్, బావ్ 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 అనేసి ఏదో సౌండ్ వేసి వాళ్ళందరినీ నిద్ర లేపి, ఇప్పుడు వాళ్ళకి ఇంకా తెలియదు కాబట్టి మిడ్ వీక్ ఎలిమినేషన్. సో ఈ వారం మీకు చెప్పాను కదా మిడ్ వీక్ ఎలిమినేషన్ జరుగుద్దని, వాళ్ళకి చెప్పలేదు, మనకి చెప్పారు. సో మిడ్ వీక్ ఎలిమినేషన్ అనేసి మేము ఆడియన్స్ చెప్పున్నాము. ఆడియన్స్ సెలెక్ట్ చేసిన దాన్ని బట్టి మిడ్ వీక్ ఓటింగ్ తక్కువ ఎవరికి వచ్చింది అంటే, మా సీజన్లో జరిగింది ఒక ట్విస్ట్ చెప్తాను. సేమ్ అలాంటివి దగ్గర దగ్గరే జరిగే అవకాశం ఉంది. మా సీజన్లో లాస్ట్ వీక్లో, దానికి ముందు వీక్ జరిగిందంట. ఇది మీకైతే ఆడియన్స్కి చెప్పారంట, కానీ మాకైతే తెలీదు. మిడ్ వీక్ ఎలిమినేషన్ చేస్తున్నాము ఓట్లు వేసుకోండి అని ఆడియన్స్కి చెప్పేశారు. ఆడియన్స్లో శ్రీసత్య లీస్ట్ ఉందనేసి అందరూ గెస్ట్ చేశారంట. ఆల్రెడీ శ్రీసత్య లీస్ట్ చేసి అనుకున్నారు. కానీ అక్కడ మేము అనుకున్నది మాకేం చేశాడు bigg boss, పెట్టిన వ్యవహారం ఏంది, మమ్మల్ని పిలిచి మీ దృష్టిలో ఎవరు లీస్ట్ అనుకుంటున్నారు, ఎవరు మిడ్ వీక్ ఎలిమినేషన్ అయితే ఎవరైతే వెళ్ళిపోవాలి అనుకుంటున్నారు ఈ హౌస్లో నుంచి అనేసి మా నుంచి రాబట్టాడు. మా నుంచి రాబట్టి మేమందరం కీర్తికి వేస్తే bigg boss ఏం చెప్పాడు, మీరందరూ కీర్తికి ఇచ్చారు కదా, ఆడియన్స్ దృష్టిలో మిడ్ వీక్ ఎలిమినేషన్ అయ్యేది ఎవరంటే అనేసి శ్రీ సత్య పేరు చెప్పాడు. సో ఇలా రెండు రకాలుగా కంపైతే చేస్తాడు. అక్కడ సింపుల్గా పిలిచి మీరు లీస్ట్లో ఉన్నారు వెళ్ళిపోమంటే అక్కడ ఏం హంగామా జరగదు. సో అతను చేయబోయే bigg boss చేయబోయే హంగామా ఏమై ఉంటుంది, హంగామా చేయకుండా పంపించాలంటే డైరెక్ట్గా ఎవరు లీస్ట్ ఉంటే వాళ్ళ పేరు చెప్పి సో మేము ఆడియన్స్కి చెప్పామని ఎలిమినేట్ చేస్తారు. హంగామా చేయాలంటే ఏమేమి హంగామా ఉన్నాయో చెప్పమంటారా? ఒకటి, అందరినీ పిలిచి ఆ కుక్క సౌండ్ వేసిన తర్వాత అందరూ వచ్చి నిలబడిన తర్వాత మేము మిడ్ వీక్ ఎలిమినేషన్ చెప్పాము, ఓటింగ్ వేయాలి, సో మీ దృష్టిలో ఎవరు లీస్ట్ ఓట్లు పడుంటాయని మీరు అనుకుంటున్నారు అనేసి అడగొచ్చు వాళ్ళని. ఎవరు అనుకుంటున్నారో లీస్ట్ ఓట్లు అనేసి అడిగితే వాళ్ళందరూ ఒక్కొక్కరి పేరు చెప్తారు. చూసినా అదేదో సీన్ డ్రామా క్రియేట్ చేయడం కోసం మీరు అనుకున్నది వేరు, ఎలిమినేట్ అయింది వీళ్ళు అనేసి ఒక పేరు చెప్పేసి అవకాశం ఉంది. ఆ పేరు కూడా నేను చెప్తాను. ఇంకా రెండో ఆప్షన్ ఏం తెలుసా, ఇంకా ఓవర్ సీన్ క్రియేట్ చేయాలి అంటే, ఓవర్ డ్రామా క్రియేట్ చేయాలి అంటే, జనాలకు కూడా డెప్త్గా వెళ్ళాలి అంటే ఇంకొక ఆప్షన్ ఉంది. ఆ ఆప్షనే ఎక్కువ జరిగే అవకాశం ఉంది. నీ ఉడాలగాడి అనాలిసిస్ ఏంటంటే, అందరినీ నిద్ర లేపిన తర్వాత, నిలబెట్టిన తర్వాత bigg boss ఏమని అడగొచ్చు, ఇంతవరకు షూటింగ్ జరగదు, ఇది లీక్ కాదు, ఏమీ కాదు, just a guess, wild guess. ఎందుకంటే అప్పుడు నిలబెట్టి bigg boss, so మీరు గమనిస్తే వైల్డ్ కార్డ్స్ టాస్క్స్ మళ్ళీ స్టార్ట్ అయినాయి. లాస్ట్ వీక్ జరిగాయి, మళ్ళీ ఈ వీక్ స్టార్ట్ అయ్యాయి, ఈ రోజు రేపు జరుగుతాయి, బుధవారం కూడా జరిగి, బుధవారంతో అది ఈ రోజు రేపు అండ్ రేపు ఈరోజు నైట్కి ఒక టాస్క్ స్టార్ట్ అయింది. అక్కడ ఏదో పల్లెటూరుకి సంబంధించింది, ఆ కిల్లి కొట్టుడు, ప్రెసిడెంట్ భార్య, ప్రెసిడెంట్ ఉంచుకున్న ఆయన ఉంచుకున్నావా, ఇట్లా ఏదో టాస్క్లు పెడతారు కదా, అలాంటి టాస్క్ ఏదో జరుగుతుంది. సో ఆ task related plus last week నుంచి వైల్డ్ కార్డ్స్ గురించి జరిగిన టాస్క్లు రెండింటిని కంపేర్ చేసుకొని ఎవరు చెత్తగా ఆడారు, ఎవరు తక్కువగా ఆడారు, ఎవరు అనర్హులు అని అనిపించింది ఈ హౌస్లో ఉండడానికి, ఎవరు తక్కువగా ఆడారు, వాళ్ళ పర్ఫార్మెన్స్ బేస్ చేసుకొని ఈ 2 వారాల్లో మీరు వీక్ కంటెస్టెంట్ అనుకున్న వాళ్ళకి నామినేట్ చేయండి, వీక్ కంటెస్టెంట్ అనుకున్న వాళ్ళు ఒక పేరు చెప్పండి అనేసి ఒక పేరు అడగొచ్చు bigg boss లేపిన తర్వాత. అది ఆ కామెడీ టాస్క్ బేస్ చేసుకుంటారా, ఓవరాల్ టాస్క్లు రెండు వైల్డ్ కార్డ్స్ టాస్క్లు బేస్ చేసుకుంటారా, బేస్ చేసుకుని అడిగే అవకాశం ఉంది. అడిగినప్పుడు ఏమవుద్ది, వాళ్ళందరూ ఒక్కొక్కరి పేరు చెప్తారు, హైయెస్ట్ ఎవరికైతే వస్తారో వాళ్ళని నిలబెడతారు bigg boss. నిలబెట్టి మేము బేసిక్గా ఏం జరిగిందంటే, మేము మిడ్ వీక్ ఎలిమినేషన్ కోసం ఓటింగ్ కండక్ట్ చేసాము. ఓటింగ్ కండక్ట్ చేసి ఓటింగ్లో లీస్ట్ వచ్చిన పర్సన్ వేరే పర్సన్, సో వీళ్ళిద్దరు ఉన్నారు, వీళ్ళిద్దరిలో మీకు తెలిసి ఎవరిని ఇంట్లో నుంచి పంపించాలనుకుంటున్నారని మళ్ళీ ఆడియన్స్ హౌస్ మేట్స్ని అడిగే అవకాశం ఉంది. ఇప్పుడు నేను ఎగ్జాంపుల్ కాకుండా ప్రూఫ్ కూడా చెప్తాను, విషయం నేమ్స్ కూడా. ఇప్పుడు పిలిచిన తర్వాత మిడ్ వీక్ ఎలిమినేషన్ జరుగుతుంది, మీరు టాస్క్ల పరంగా వీటి పరంగా ఎవరు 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 వీక్ అనుకుంటున్నారు ఈ వీక్లో, మీకు సంబంధించిన ఒకరి పేరు వాళ్ళ రీజన్స్ చెప్పండి అనేసి అడగొచ్చు. మీరు అర్ధరాత్రి లేపగానే వాళ్ళకి ఒక క్లారిటీ వస్తుంది. సో అది ఎలిమినేషన్ అయినా అవ్వచ్చు, లేదా సీక్రెట్ రూమ్ అయినా అవ్వచ్చు అనేసి ఒక క్లారిటీ వస్తుంది. అప్పుడు చాలా డ్రామాలు ఎక్కడ క్రియేట్ అవుతుంటే వాళ్ళకే వాళ్ళే సీక్రెట్ రూమ్ అని తెలిసి వాళ్ళ ఫ్రెండ్స్కి వేసుకునే వాళ్ళు ఉంటారు. సీక్రెట్ రూమ్ అని 100% అందరూ తెలుస్తుంది. కొంతమందికి తెలియకపోవడం వల్ల మేబీ ఈ సీజన్ ట్విస్ట్ అన్నారు కదా, ఇంతవరకు మిడ్ వీక్ ఎలిమినేషన్ లేదు, మనం ఇంతమంది ఉన్నాం, bigg boss కూడా ఏం భయం పెట్టాడు ఇక్కడ ఏంటంటే ఆ భయం పుట్టడానికే bigg boss కంటిన్యూస్గా చెప్తున్నాడు. ఈరోజు టాస్క్ స్టార్ట్ అయితే టాస్క్లు ఏం చెప్పాడు, ఇక నుంచి మీరు గెలిస్తే మీకు 1.5 లక్షలు ఇస్తాను టాస్క్లో, కానీ ఓడిపోతే ఓడిపోతే అంతకుముందు ఏంది ఉన్న వైల్డ్ కార్డ్స్ ఉంటారు, కానీ ఈసారి ఓడిపోతే ఇంకొక వైల్డ్ కార్డ్ యాడ్ అవుతూ ఉంటుంది. 9 వైల్డ్ కార్డ్స్ ఉన్నాయి, ఓడిపోయిందంటే 10 అవుతాయి, అంతేగాని అంతకుముందు 9 ఉంటాయి. గెలిస్తే మాత్రం తక్కువ వద్ది, ఓడిపోతే ఏం లేదు. ఈసారి ఓడిపోతే యాడ్ చేస్తుండ్రు కాబట్టి ఈ వైల్డ్ కార్డ్స్ నెంబర్స్ పెరిగే కొద్దీ వాళ్ళకి టెన్షన్ అయిపోయి, సో ఆయన ఒకసారి చెప్పున్నాడు వైల్డ్ కార్డ్స్ ఎంత ఎక్కువ వస్తే అంతమంది బయటికి పోవాల్సి వస్తుంది. సో మిడ్ నైట్ సెలెక్ట్ చేసే పర్సన్ ఎలిమినేట్ అవుతాడని కూడా అనుకుంటారు గట్టిగా. అప్పుడు ఏం చేస్తారంటే వీళ్ళందరూ కలిసి ఎవరైతే గ్రూపులు గ్రూపులు ఉన్నారో ఆ గ్రూపులుగా ఈ గ్రూపులుగా ఫ్రెండ్స్గా ఉన్న వాళ్ళు ఎవరు ఒకరినొకరు సెలెక్ట్ చేసుకోరు. ఎవరైతే ఇండివిజువల్గా ఉంటారో వాళ్ళ పేర్లే చెప్తారు. ఆ ఇండివిజువల్గా ఉన్న పేర్లలో నబీల్ ఒకడు. నబీల్ పేరు చెప్పలేదు, ఎందుకంటే నబీల్ బాగా పర్ఫామ్ చేస్తున్నాడు ఓవర్గా, దట్టు అందరితో ర్యాపో ఉంది. కానీ తక్కువ ర్యాపో ఉన్న పర్సన్ ఎవరంటే naga Manikanta. naga Manikanta పేరు చెప్పే అవకాశాలు వెరీ హై. ఎందుకంటే ఈ రోజు కూడా నబీల్తో ఇష్యూ అయింది, నిన్న ఇష్యూ అయింది, సీతతో ఇష్యూ అయింది, యష్మితో ఇష్యూ అయింది, నిఖిల్తో ఇష్యూ అయింది. సో హౌస్లో మణికంఠకి ఇష్యూ లేని పర్సన్ లేడు కాబట్టి ఆ టైంలో లేపితే ఈ రోజు కూడా టాస్క్లో యష్మితో ఓడిపోతాడు. అది వేరే సినారియో, గెలవబోయి ఓడిపోతాడంటే అదంతా మీరు ఎపిసోడ్ చూస్తే అర్థమవుతుంది. సో ఇన్ని జరుగుతున్నప్పుడు ఛాన్స్ ఇచ్చినా యూటిలైజ్ చేసుకోలేదని, ప్లస్ క్లాన్కి సపోర్ట్ చేయలేదని సంథింగ్ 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 ఈరోజు కూడా క్లాన్లో నుంచి తీసేస్తారు మణికంఠనే వీక్ అన్నట్టుగా. సో ఇన్ని రకాలుగా చూసుకున్నా వీళ్ళు అతను పదే పదే తీసేస్తున్నప్పుడు bigg boss కూడా ఐడియా వచ్చి ఇదే ప్రాసెస్ పెట్టి మణికంఠకి సంథింగ్ ఏదో ఒక రకమైన వెరైటీ ఎపిసోడ్ పడేలాగా చేసే అవకాశం ఉంది. ఎందుకంటే జనాలకి ఇంట్రెస్టింగ్ ఉంటుంది, ఏంద్ర ప్రతిసారి వీడిని తీసేస్తున్నా అనే ఫీలింగ్ కలిగించేలాగా ఏమైనా చేస్తారేమో అన్నట్టు కనిపిస్తుంది. దానికోసం ఏం చేస్తారు, వీక్ అనుకున్న వాళ్ళు ఏదో ఒకటి తీసేయమంటే వాళ్ళు 99% మణికంఠ వేస్తారు మళ్ళీ ఓటు. ఎందుకంటే ఈ వీక్ ఆల్రెడీ తీసేస్తున్నారు నాకు తెలుసు, యష్మి రిలేటెడ్గా ఆట ఆడినప్పుడు ఓడిపోయాడు, ఆ తర్వాత వీక్ అని చెప్పి మళ్ళీ కూడా మనీని రిమూవ్ చేశారు. ఇన్ని జరుగుతున్నప్పుడు వాళ్ళు మళ్ళీ కూడా జనాలు చూస్తుంటారని తెలుసు కదా, మనమేమో వీక్ అంటున్నాము, మొన్నేమో జీరో అన్నాము, నామినేట్ చేసింది కూడా మళ్ళీ మణికంఠనే. చూసారా, అది కూడా ట్విస్ట్ ఏం తెలుసా, జనాలు అన్నీ గమనిస్తుంటారు. ఓవర్ స్మార్ట్గా contestants ఎలా ఉంటారంటే మణికంఠకి 6 నామినేషన్స్ పడ్డాయి. సో మణికంఠాన్ని నామినేట్ చేసిన 6 మంది bigg boss వచ్చి మీరు ఎవరిని ఇంట్లో నుంచి పంపిద్దాం అనుకుంటున్నారని మిడ్ వీక్లో అడిగితే వాళ్ళు ఎవరి పేరు చెప్తారు? వాళ్ళు ఎవరికైతే ఇద్దరికి నామినేట్ చేస్తారో వాళ్ళ పేర్లే చెప్తారు. ఎందుకు? వాళ్ళు నామినేట్ చేసింది పంపించడానికి అన్నప్పుడు వాళ్ళు నామినేట్ చేసిన ఇద్దరిలో ఒకరి పేరు చెప్పాలి కదా. 6 మంది ఆల్రెడీ మణికంఠకి వేస్తున్నారు, మణికంఠని వీక్ అని చెప్పి ఈ వీక్ కూడా తీసేసినప్పుడు కనీసం 5-6 మంది మణికంఠ పేరు చెప్తారు కదా. 5 మంది చెప్పినా కూడా ఆడ మెజారిటీ లెక్కన మణికంఠని పక్కన పెడతారు. సో మీరు పంపించమని అంటున్నారు అన్నట్టుగా మణికంఠని పక్కన పెట్టే ఇప్పుడు లీస్ట్ ఓటింగ్ వచ్చేసరికి ఎవరు వస్తారనేది క్లియర్ కూడా చెప్తాను. ఇప్పుడు ఓటింగ్ గురించి రిజల్ట్స్ గురించి కూడా మాట్లాడను. లీస్ట్ ఓటింగ్ వచ్చేసరికి 99.99% నైనికా ఉంటుంది, ఒక 1-2% ఆదిత్య గారు ఉంటారు. నైనికాని లెక్కేసుకుందాం, నైనికాని ఉండే ఛాన్సెస్ are very high. దానికి రీజన్స్ కూడా చెప్తాను నేను. నైనికా ఉన్నప్పుడు అప్పుడు ఏం చేస్తారంటే bigg boss, కానీ మేము మిడ్ వీక్ ఎలిమినేషన్ కోసం ఆడియన్స్ ఓట్స్ కండక్ట్ చేయడం జరిగింది, వాటిలో లీస్ట్ వచ్చింది ఎవరో తెలుసా అనేసి బాగా గ్యాప్ ఇచ్చి వాళ్ళు గుండెలు డబ్బా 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 కుట్టినలా చేస్తే, ఆ రోజైతే నాకు సీజన్ 6లో మిడ్ వీక్ ఎలిమినేషన్ రోజు ఇంకొక 10 సెకండ్లు bigg boss గ్యాప్ ఇస్తే ఆడే శవం అయిపోయి ఉన్నాను నేను. అంత గుండెలు కొట్టుకుంటే నరకం అనిపిస్తుంది. bigg boss ఈ సీజన్లో Mid week elimination ప్రకారం ఆడియన్స్ ఓట్ల ప్రకారం ఎవరు అతి తక్కువ ఓట్లు పడ్డాయి అనేది bigg boss ఇప్పుడు మీకు తెలియజేస్తారండి. అబ్బా ఇవన్నీ చెబుతుంటే గుండెలు దడ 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 కొట్టుకుంటాయి. అప్పుడు ఆ టైం adi Reddy అంటూ ఆగిపోద్ది. అంత టెన్షన్ పెట్టి లాస్ట్కి ఏం చెప్తారంటే నైనికాకి తక్కువ ఓట్లు వచ్చాయని చెప్పి నైనికాని పక్కన పెట్టి మణికంఠని పక్కన పెట్టి ఇప్పుడు మీ దృష్టిలో మీ ఫైనల్ డెసిషన్ అడుగుతున్నాడు bigg boss, వీళ్ళిద్దరిలో ఎవరిని ఇంట్లో నుంచి పంపించాలి, ఎవరిని ఉంచుకోవాలని అనుకుంటున్నారు. అప్పుడు వీళ్ళందరూ మళ్ళీ కూడా నాగమణికంఠకి వేసే అవకాశం వెరీ హై. ఇలా జరిగితే, నేను చెప్పినట్టు జరిగితే, it is clearly analysis అయ్యా, 100% జరగలేదు ఓడాలి నువ్వు చెప్పిందని అనొద్దు, అన్ని ఛాన్సెస్. అప్పుడు నాగమణికంఠని సీక్రెట్ రూమ్కి పంపే ఛాన్సెస్ are very high, చాలా హై ఛాన్సెస్ ఉన్నాయి సీక్రెట్ రూమ్కి నాగమణికంఠని పంపించే ఛాన్సెస్. ఇది ఈ మిడ్ వీక్లో ఇలాంటి ప్రాసెస్ చేస్తే అప్పుడు నాగమణికంఠ మిడ్ వీక్ వెళ్తే రీఎంట్రీ వచ్చేటప్పుడు వాళ్ళతో పాటు కలిసి వచ్చే అవకాశం ఉంది. ఎవరితో? ఎందుకంటే ఇంకా 2 డేసే ఉంది కాబట్టి బుధవారం, గురువారం, శుక్రవారమే, శనివారం వైల్డ్ కార్డ్స్ అందరూ వస్తున్నారు కాబట్టి అప్పుడు స్టేజ్ మీదకి వచ్చి నాగమణికంఠ వాళ్ళతో పాటు వచ్చే అవకాశం ఉంది. అలా జరిగే అవకాశం ఉంది, అదొక ఛాన్స్. సింపుల్ ఛాన్స్ ఏంటంటే దీనివల్ల ఏం స్పైస్ యాడ్ అవ్వదు, దీనివల్ల ఏమి రాదు bigg boss సీజన్ 8కి. అదేంటంటే లీస్ట్లో ఉన్న నయనికాని ఎలిమినేట్ చేస్తున్నామని చెప్పి గేట్లు తీసి పంపిస్తే ఆ అమ్మాయి కూడా ఆల్రెడీ వెళ్ళిపోతుంది, ఆ అమ్మాయికి తెలుసు, హౌస్ మేట్స్ అందరికీ తెలుసు. అసలు ఈ ఊరు హ్యాపీ వేయలేదు, ఎంజాయ్మెంట్ ఎగ్జైట్మెంట్ ఏమి రాదు, ఆడియన్స్ కూడా అబ్బే అంటారు. సో అలా జరిగితే లీస్ట్ సింపుల్గా నయనికాని పంపిస్తారు, దానివల్ల యూజే లేదు. అలాంటి దానికోసం మిడ్ వీక్ ఎలిమినేషన్ చేయబోతున్నాం అనేసి వాళ్ళు చెప్పారని నేను అనుకోవట్లా, ఏదో సస్పెన్స్ క్రియేట్ చేయబోతున్నారు. మన చేత ఓట్లు వేయించి ఎందుకు అట్లా చేస్తారంటే, మన చేత ఓట్లు వేయించింది ఎందుకంటే ఆ లీస్ట్ పర్సన్ ఎవరో పక్కన పెట్టి వాళ్ళు వేసిన ఓట్లు వేసిన పర్సన్ని పక్కన పెట్టి వాళ్ళిద్దరిలో ఒకరిని పంపించడానికి ఆడియన్స్ వాళ్ళతో డెసిషన్ తీయించడానికి హౌస్ మేట్స్ చేత. అప్పుడు అన్నారు మణికంఠకి ఓట్లు ఎక్కువ వచ్చినప్పుడు, సోనియాకి డైరెక్ట్గా ఓట్లు తక్కువ వచ్చినప్పుడు మళ్ళీ ఆడియన్స్ డెసిషన్ అదే హౌస్ మేట్స్ డెసిషన్ ఎందుకు తీసుకున్నారని నాగమణికంఠ జైల్లో అడుగుతాడు బిగ్ బాస్ని. జనాలు కూడా చాలా మందికి ఆ డౌట్ వచ్చింది. ఏమీ లేదు, సీక్రెట్ రూమ్ పెట్టడానికి అవన్నీ సంథింగ్ ఇంట్రెస్ట్ క్రియేట్ చేయడం కోసం అవన్నీ. సేమ్ ఇలాగే జరిగితే మణికంఠ సీక్రెట్ రూమ్లోకి వెళ్ళి ఓన్లీ మణికంఠకి మాత్రమే ఛాన్స్ ఉంది, ఎవరికి లేదు. నేను చెప్తున్నా కదా, ఓన్లీ మణికంఠకి సీక్రెట్ రూమ్కి వెళ్ళే ఛాన్స్ ఉంది. ఎందుకంటే అందరితో ఇష్యూలు పెట్టుకుంటా ఉన్నాడు, అందరూ గ్రూపులు అయిపోయారు, మణికంఠ ఒంటరి అనే ఫీలింగ్ అతను క్రియేట్ చేసేసాడు. దాంతోపాటుగా వాళ్ళకి రైవలరీ ఉంది కాబట్టి అందరూ మణికంఠకి వేస్తారు. సో మణికంఠ సీక్రెట్ రూము, నైనిక అప్పుడు ఎలిమినేషన్ అన్నారు కదా మిడ్ వీక్ ఎలిమినేషన్ అంటే మిడ్ వీక్ ఎలిమినేషన్ ఉండదు. అప్పుడు ఏం చేస్తారు, వీకెండ్లో ఒకరిని ఎలిమినేట్ చేస్తారు, అది నైనిక ఉండొచ్చు, ఆదిత్య గారు ఉండొచ్చు. సో ఇప్పుడు ఇక్కడ ఓటింగ్లో తక్కువ వచ్చిందని ఒకరిని అనౌన్స్ చేస్తారు చూసారా, నైనిక పేరు ఎవరో ఒక పేరు, వాళ్ళే ఇంకా లాస్ట్కి వీకెండ్లో కూడా వెళ్ళిపోతారు. ఎందుకంటే జనాలు ఇంకా తర్వాత ఓటేరు, ఎలాగో లీస్ట్ ఉంది కదని. సో నైనిక వీకెండ్లో వెళ్ళిపోయి మధ్యలో మణికంఠ వెళ్ళిపోవచ్చు, ఛాన్సెస్ హై. లేదంటే నైనిక ఫస్ట్లో వెళ్ళిపోయి వీకెండ్లో ఆదిత్య గారు వెళ్ళిపోతారు, ఇది ఒక ఆప్షన్. సో ఇది మీకు అనిపిస్తుందా లేదా, ఇలా జరగొచ్చా జరగకూడదా? జరగొచ్చు అని నాకు గట్టిగా అనిపిస్తుంది. ఒక 50%, 50-51% నాకు అలాగే అనిపిస్తుంది. ఇలా జరిగితేనే స్పైస్ ఉంటుంది, లేకపోతే నీళ్ళు డెస్పర్ అన్నది, దీనివల్ల యూజ్ ఏమి ఉండదు, ఊరికి ఏముంది అంటారు. ఇప్పుడు ఓటింగ్ చూద్దాం. ఓటింగ్లో ఏమేమి జరగబోతుంది నేను ఊహించలే. నేను నిజంగానే నబీల్ టాప్లో ఉంటాడని గెస్ చేశా, గట్టిగా నబీల్ టాప్లో ఉంటాడు, నిఖిల్ సెకండ్ ప్లేస్లో ఉంటాడు అన్నట్టుగా ఊహిస్తే దానికి విరుద్ధంగా ఏం జరిగిందంటే నిఖిల్ ఎక్కువ ఓటింగ్ పర్సంటేజ్తో చాలా డిఫరెన్స్ కూడా ఉంది, ఒక 5-6% డిఫరెన్స్తో నబీల్ కంటే ఎక్కువ ఓటింగ్ నిఖిల్కి వచ్చింది. నిఖిల్ నెంబర్ 1 పొజిషన్లో ఉన్నాడు, ఓటింగ్లో కంటిన్యూ అయిపోతూ ఉన్నాడు. అదే కంటిన్యూ అయ్యే అవకాశం అయితే ఉంది ఈ వీక్ అంతా. దానికి రీజన్స్ ఏంద్రా ఉడాల్, నిఖిల్ ఏమో బాగా ఆడట్లేదని అంటున్నారు కదా ఏంట్రా అంటే దానికి రీజన్స్ చెప్తామండి. నిఖిల్ చీఫ్గా ఉంటూ చీఫ్గా ఉంటూ నామినేట్ అయ్యి వచ్చాడు. అలాంటి పర్సన్, అది కూడా సోనియా గారు ఎలిమినేట్ అయిన తర్వాత నామినేషన్లోకి వచ్చిన తర్వాత సోనియా గారు వెళ్ళిపోయారు కాబట్టి ఎలాగూ నిఖిల్ బాగా ఆడతారని హోప్స్ ఆడియన్స్లో ఉంది. సో నిఖిల్ని ఎంకరేజ్ చేస్తారు, గట్టిగా ఎంకరేజ్ చేస్తారు 1-2 వీక్స్. ఆ తర్వాత ఆట మారకపోతే మళ్ళీ డౌన్ అయ్యే అవకాశం ఉంది. కానీ ప్రజెంట్ అయితే ఆ ఊపు వచ్చింది నిఖిల్ ఫ్యాన్స్లో, ఆడియన్స్లో, సీరియల్ ఫ్యాన్స్లో ఊపు మాత్రం నిఖిల్ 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 అనేది ఊపు వచ్చేసింది, ఎందుకంటే సోనియా గారు వెళ్ళిపోయారు కాబట్టి. సో కాబట్టి వస్తుంది. ప్లస్ టాస్క్లు వస్తే పర్ఫార్మెన్స్ చేస్తున్నాడు. ఒకటే సోనియా గారు రిలేటెడ్గా నెగిటివ్గా తప్ప మిగతా వాటిలో ఏం నెగిటివ్ ఏం లేదు నిఖిల్. దాంతోపాటుగా నిఖిల్కి ఇంకొక కలిసి వచ్చే అవకాశం ఏంటంటే మిగతా వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ముగ్గురు, వాళ్ళ ఫ్రెండ్స్, వాళ్ళ సీరియల్ ఆర్టిస్టులు, వాళ్ళ కర్ణాటక సంబంధించిన ఆర్టిస్టులు, వాళ్ళ కర్ణాటక ఫ్యాన్ బేస్ కావచ్చు, వాళ్ళందరూ ఖాళీగా ఉన్నారు కాబట్టి యష్మి లేదు. తర్వాత సరికి యష్మి లేదు నామినేషన్లో చూడండి హైలైట్, పృథ్వీ లేడు, ప్రేరణ లేడు, వీళ్ళు ముగ్గురు లేరు. ముగ్గురు లేరంటే ఎవరు? అందరు కర్ణాటక సంబంధించిన వాళ్ళు, అందరూ సీరియల్ ఆర్టిస్టులే. సో సీరియల్ ఫ్యాన్స్ అందరూ నిఖిల్కి వేయాల్సిందే, కర్ణాటక ఫ్యాన్స్ అందరూ నిఖిల్కి వేయాల్సిందే, వాళ్ళ ముగ్గురు ఫ్యాన్స్ అందరూ నిఖిల్కి వేయాల్సిందే, వేరే గత్యంతరమే లేదు. ఎందుకంటే వాళ్ళ ముగ్గురులో ఎవరైనా పృథ్వీకి ఎవరు క్లోజు నిఖిల్, యష్మికి ఎవరు క్లోజు నిఖిల్, ప్రేరణకి ఎవరు క్లోజ్ అంటే అందరూ ఈక్వలే. ఇంక మహా అయితే నిఖిల్కి వేసుకోవాల్సిందే, అందరితో నార్మలే. సూపర్ క్లోజ్ ఫ్రెండ్ అనేది ఎవరు? ఈ మధ్య నబీల్ లైట్గా, కానీ ఎట్టైనా అట్టే పద్ది గాలి. కాబట్టి నిఖిల్కి వాళ్ళ ఓటింగ్ కూడా యాడ్ అవ్వడం వల్ల నెంబర్ 1లో ఉన్నాడు. లేకపోయి ఉండుంటే చాలా టైట్గా ఉండేది, నబీల్ కూడా ఫస్ట్ వచ్చి ఉండేవాడు కూడా. సో నిఖిల్కి ముగ్గురు ఫ్యాన్ బేస్ యాడ్ అయింది అనేది ఇక్కడ ఉడాల్ గాడి మాట. సో నెక్స్ట్ సెకండ్ పొజిషన్లో నబీల్ ఉన్నాడు. నబీల్ పర్ఫార్మెన్స్, ఆట తీరు, మాట తీరు, ఎంటర్టైన్మెంట్ అన్నీ ప్రాపర్గా ఇస్తున్నాడు కాబట్టి నబీల్ సెకండ్ పొజిషన్లో జమ్మని దూసుకుని వెళ్తున్నాడు. 1-2 టాస్క్లు మంచిగా పెడితే ఫస్ట్ పొజిషన్ కూడా వెళ్ళిపోతాడు ఈ వీక్లోనే, చెప్పలేం. దాని గురించి అనాలిసిస్ దాని గురించి చెప్తాను నేను వెరీ సూన్. సో థర్డ్ పొజిషన్లో విష్ణుప్రియ, మణికంఠ చాలా టైట్గా ఉన్నారు. మోస్ట్లీ మణికంఠకి ఎక్కువ ఉంది, 3-4% మణికంఠకి ఎక్కువ ఉంది థర్డ్ పొజిషన్లో. మణికంఠకి ఎందుకు పడుతుందని అందరికీ తెలిసిందే. మణికంఠ నామినేషన్ పాయింట్లో పాయింట్ పెడుతున్నాడు. చాలా వరకు నామినేషన్స్లో సిల్లీ రీజన్స్తో, సేఫ్ రీజన్స్తో మణికంఠకి ఆప్షన్ అన్నట్టుగా చిన్న చిన్న గొడవలు పెట్టుకుని కంటిన్యూగా రివెంజ్ నామినేషన్స్ అనేసి వేస్తూ ఉన్నారు. దాంతో పాటుగా మణికంఠ అది ఏమవుతుందంటే మణికంఠకి సింపతి వర్కౌట్ అవుతుంది, రియల్గా గట్టిగా సింపతి వర్కౌట్ అయిపోతుంది. ఆ సింపతి వర్కౌట్ అవ్వడం వల్ల అతను టార్గెట్ చేస్తున్నారనే ఫీలింగ్ జనాలకి వెళ్తుంది. మరి అతను ఇంకా దాన్ని సింపతికి తీసుకెళ్తాడా లేదంటే సింపతిని పక్కన పెట్టి ఆట ఆడతా పోయి ఏదైనా చేస్తాడా లేదో తెలియదు. కానీ ప్రస్తుతానికైతే మణికంఠ అది కూడా ప్లస్ అయింది అంటే మణికంఠకి అయింది.
వరుసగా ప్రతి వారం నామినేషన్లో ఉన్నాడు. ఎవ్రీ సింగిల్ వీక్ నామినేషన్లో ఉండి సేవ్ అవుతుండడం వల్ల ఆడియన్స్కి అలవాటు పడిపోయింది. చేతులకి మణికంఠకేసి ఏసి, మణికంఠకేసి, మణికంఠకేసి, మణికంఠకి వేయడం అలవాటు అయిపోయి మణికంఠకి కంటిన్యూస్గా ఓట్లు పడడం స్టార్ట్ అయినాయి. ప్రతి వీక్ ఉండేసరికి వీళ్ళందరూ జంబులు ఎప్పుడో ఒక వారం ఉంటారు, ఇంకో వారం ఉండరు. కానీ మణికంఠ లోకల్ అన్నట్టుగా ప్రతి వారం ఉంటున్నాడు. దాంతోపాటుగా పాజిటివ్ తెలియకుండా బజ్ క్రియేట్ అవుతుంది మణికంఠ చుట్టూ. మణికంఠ చుట్టే టాస్క్లు జరుగుతున్నాయి, మణికంఠ చుట్టే జరుగుతున్నాయి, మణికంఠ చుట్టే తీసేస్తున్నారు. మణికంఠ రిలేటెడ్గా పెద్ద డిస్కషన్ జరుగుతుంది. లాస్ట్ వీక్ మొత్తం ఎవరితో డిస్కషన్, సాక్రిఫైస్ అనే పాయింటే. శనివారం నాకు సార్ దగ్గరదే, వీక్ అంతా అదే, నామినేషన్స్లో లాస్ట్ టైం వీక్ అంతా అదే, ఈ వీక్ అంతా కూడా 6 నామినేషన్లు మణికంఠకే, ఈ వీక్ మళ్ళీ సాక్రిఫైస్ మణికంఠని తీసేసేది. సో ఎటు తిరిగి మొత్తం మణికంఠ చుట్టే జరుగుతుంది కాబట్టి ఓట్లు పడాల్సిందే, తప్పదు. సో థర్డ్ పొజిషన్లో ఉన్నాడు విష్ణుప్రియ ఫోర్త్ పొజిషన్. ఎందుకురా ఇంత డొల్ అయింది విష్ణుప్రియ అంటే ఆవిడే అర్థం ఆవిడే చెప్తుంది మనకి ఇంట్రెస్ట్ లేదు, మనం తర్వాత చీఫ్ అయిపోదాం, మనదేముంది, ఆడియన్స్ ఉంచిన రోల్ ఉంచుతారు అన్నప్పుడు జనాలకి కొంచెం విరక్తి వస్తుంది. జనాలు ఎప్పుడు ఎక్కువగా ఓట్లు వేయడానికి ఇష్టపడతారంటే వాళ్ళు మన కోసం ఎఫర్ట్స్ పెడుతూ కష్టపడుతుంటే ఉంచాలి ఉంచాలి అనే ఫీలింగ్ ఉంటుంది. కానీ జనాలు ఉంచిన రోల్ ఉంచుతాము ఉంటాము, మనమేం పెద్ద ఎఫర్ట్స్ పెట్టేయలేదు, జాగ్రత్తగా ఏదో సైలెంట్గా వచ్చామా పోయామా అన్నట్టుగా ఉండడం. దాంతోపాటుగా పృథ్వీలతో ట్రాక్ కొంచెం బయటపడి ఆ ట్రాక్ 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 అనేసి అది బాగా నాని, ప్లస్ ఆదివారం శనివారం పృథ్వీతో ట్రాక్ లాగా అలా కన్వే చేస్తూ ఉండడం వల్ల ఇవన్నీ క్రింజ్ లాగా అనిపించి కొన్ని ఆదివారం ఎపిసోడ్స్లో విష్ణుప్రియ అయ్యి, అందువల్ల ఆవిడకి ఓటింగ్ పడింది, తగ్గిపోయింది. లేకపోతే నిఖిల్ కంటే కొంచెం తక్కువలో విష్ణుప్రియ ఉండాల్సింది. అంత ముందు వారంలో నిఖిల్ విష్ణుప్రియ ఉండింది అట్లా, కానీ విష్ణుప్రియ ఇప్పుడు ఫోర్త్ పొజిషన్కి పడిపోయిందంటే ఆవిడ గేమ్ గట్టిగా పడిపోయింది, చాలా గట్టిగా డౌన్ అయిపోయింది. ఎంత గట్టిగా డౌన్ అయిందంటే నేను ఒక మాట అంటే మీరు కింద కామెంట్స్లో అంత లేదు అని కూడా అనలేరు. విష్ణుప్రియ ఇక్కడి నుంచి స్టార్ట్ చేసి సూపర్ గట్టిగా ఆడినా కూడా విన్నర్ అవ్వలేరేమో, మేబీ అవ్వచ్చు, విన్నర్ అవ్వలేరేమో అన్న సిగ్నల్స్ కూడా వస్తున్నాయి. ఎందుకంటే ఆవిడ అంత నీరసంగా ఉన్నారు. అంటే ఆవిడ ఇంట్రెస్ట్ చూపించలేదు, నేను గెలవడానికి వచ్చాను అన్నట్టు, కానీ ఏదో చేయాలని కానీ ఎట్లా ఉంటే అట్లా అవుతుంది, ఏముంది అంత కష్టంగా ఉంది, అదేమంత ఈజీగా ఇక్కడ ఉన్నాం అనే సెన్స్లో ఉన్నారు ఆవిడ. ఆ ఇండికేషన్స్ ఇస్తూ మాట్లాడుతున్నసరికి జనాల్లో నుంచి ఓటింగ్ పడట్లేదు, ఫోర్త్ పొజిషన్ పడిపోయారు. లాస్ట్ 2 పొజిషన్లో ఆదిత్య గారు నైనిక, ఆదిత్య గారు లాస్ట్ నుంచి సెకండ్ పొజిషన్, లాస్ట్ పొజిషన్లో నైనిక ఉంది. సో వీళ్ళిద్దరు ఒకరు మిడ్ వీక్, ఒకరు వీకెండ్లో ఎలిమినేట్ అవుతారు. అది ఎప్పుడు మిడ్ వీక్లో నిజంగా ఎలిమినేషన్ జరిగితే. కానీ మిడ్ వీక్లో జరగకపోతే సీక్రెట్ రూమ్ జరిగే అవకాశం ఉంది. అప్పుడు నాగ మణికంఠ సీక్రెట్ రూమ్కి వెళ్ళిపోయే అవకాశం are very high. వీకెండ్లో నైన్కి వెళ్ళిపోద్ది, అప్పుడు ఆదిత్య గారు సేఫ్ అయిపోయే chances are very high. So అలా జరగబోతుంది అని నా అనాలిసిస్ ప్రకారం నేను చెప్తున్నాను. మీకేమనిపిస్తుంది? మీరు ఎవరు ఓట్లు వేస్తున్నారు, ఎవరు గెలవాలనుకుంటున్నారు, ఎవరు సీక్రెట్ రూమ్కి వెళ్ళాలనుకుంటున్నారు, మిడ్ వీక్ ఎలిమినేషన్ జరుగుద్దా, మిడ్ వీక్లో సీక్రెట్ రూమ్ జరుగుద్దా అనేది కామెంట్ చేయండి. ఇప్పుడు జరిగితేనే సీక్రెట్ రూమ్కి గురువారం శుక్రవారం సీక్రెట్ రూమ్లో ఉండి ఆదివారం ఎంట్రీ ఇస్తారు, లేకపోతే వర్కౌట్ కాదు. ఆదివారం ఎంట్రీ వాళ్ళతో పాటు ఇచ్చి వాళ్ళ క్లాన్లోకి కూడా వెళ్ళొచ్చు. వచ్చేవాళ్ళు ఎవరైనా కూడా సీక్రెట్ రూమ్కి వెళ్ళొచ్చి వాళ్ళ క్లాన్ మెంబర్స్ ఇప్పుడు కొత్తగా వచ్చే క్లాన్ ఏదైతే ఉంటుందో వైల్డ్ కార్డ్స్ క్లాను, ఆ వైల్డ్ కార్డ్స్ లోపలికే అక్కడ నాగమణికంఠ సీక్రెట్ రూమ్కి వెళ్ళినా కూడా నాగమణికంఠ వాళ్ళతో యాడ్ అయ్యొచ్చు, లోపల రావచ్చు, వాళ్ళ టీంతోనే కంటిన్యూ అవ్వచ్చు. అప్పుడు ఏమవుద్ది, ఇంకా వెరైటీ ఏమవుద్ది అంటే వాళ్ళు మళ్ళీ తక్కువ చేసి చూసారనే యాంగిల్ వచ్చింది అనుకోండి, ఇంకా నాగమణికంఠ నీకు పట్టలేం. అలా క్రియేట్ చేయగలరు నాగమణికంఠ కూడా. That Nagamanikanta చూసి వస్తున్నారు కాబట్టి వాళ్ళు కూడా సింపతి యాంగిల్లో ఉన్నావు అట్ట ఇట్ అనేసి నామినేట్ చేస్తే మళ్ళీ జనాల్లోకి వెళ్ళిపోద్ది. సో సంథింగ్ ఏదో జరగబోతుంది నాగమణి చుట్టూ, నాగమణికంఠ చుట్టూ. అలా జరగబోవడానికి bigg boss కూడా ప్లాన్ చేస్తున్నాడు. నాకు గట్టిగా కొడతా ఉంది సేన. ఎందుకంటే నేను నామినేషన్స్లో ఫస్ట్ మణికంఠనే పంపించాడు, ఎక్కువ నామినేషన్లు మణికంఠకు పడాల్సిందే అని. అందుకనే నాగమణికంఠ ఫస్ట్ పోయి నాగమణికంఠ ఇద్దరికి కానీ మిగతా వాళ్ళందరికీ సేఫ్ ఆప్షన్ కదా నాగమణికంఠ. అట్లా నాగమణికంఠకు 6 వచ్చినాయి. ప్లస్ లాస్ట్ వీక్లో కూడా గమనిస్తే నాగమణికంఠని వాళ్ళకి అతనికి సేవింగ్కి ఆ బాక్సులు ప్రాపర్టీస్ కూడా ఇవ్వకుండా పక్కన నిలబెట్టాడు, ఎలాగో డేంజర్ జోన్ అని. సో మళ్ళీ డేంజర్ జోన్లోకి వెళ్ళిన తర్వాత వాళ్ళ చేత ఓటేపిచ్చి ఏదో చేశాడు. సో నాగమణికంఠ చుట్టూ గేమ్ నడుపుతాడు. ఖచ్చితంగా వీళ్ళు నాగమణికంఠని తీసేస్తారని బిగ్ బాస్కి తెలుసు. ఇప్పుడు తీసేయమంటారు, తీసేటప్పుడల్లా నాగమణికంఠని తీసేస్తున్నారు. సో ఎట్టు తిప్పినా నాగమణికంఠ ఏదో పెద్ద ప్లాన్ అయితే చేయబోతున్నాడు bigg boss అని గట్టిగా అనిపిస్తుంది. చేస్తాడో లేదో తెలియదు, నాకైతే అలా అనిపిస్తుంది. మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి. నా అనాలిసిస్, నా మాట తీరు మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి. దయచేసి ప్రతి వీడియోలో చెప్తున్నాను, నచ్చినప్పుడు నచ్చింది అని కామెంట్ చేస్తే వెరీ హ్యాపీగా ఫీల్ అవుతాను. దాంతోపాటు ఇన్స్టాగ్రామ్ లింక్ కామెంట్ సెక్షన్లో ఫస్ట్ కామెంట్లు ఇస్తాను, క్లిక్ చేసి ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వండి. Thank you so much, love you. ఎన్ని నిమిషాలు వచ్చింది రావడాలు? 20నా? షార్ట్ అండ్ స్వీట్ వీడియో ఇది.